హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Santosh all in one channel. ఈరోజు వచ్చేసి మనం three types of rose milks ఎలా చేసుకోవాలన్నది చూపించేస్తానండి. ఇది రాజమండ్రిలో స్పెషల్ మాట. చాలా బాగుంటుంది రోజ్ మిల్క్ అన్నది. ఎలాగ సమ్మర్ వచ్చేసింది కదా, ఈ సమ్మర్లో ఎక్కువ తాగుతూ ఉంటాం రోజ్ మిల్క్ అన్నది. అదే ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవాలన్నది చూపించేస్తాను. ఒకటి నార్మల్ రోజ్ మిల్క్ అండి, ఒకటి కోవా రోజ్ మిల్క్, ఒకటి ఏమో సేమియా రోజ్ మిల్క్. ఎలా చేయాలన్నది చూపించేస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఓ బౌల్ తీసుకున్నాను. అందులో హాఫ్ లీటర్ పాలు, కాచి చల్లార్చిన పాలు మాట ఇవి. గోరువెచ్చని పాలల్లో టూ టేబుల్ స్పూన్ల ఆఫ్ షుగర్ వేసుకుని ఆ షుగర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు కలుపుకున్న తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి ఈ పాలు అన్నవి. ఎందుకంటే ముందు ఇలా రెడీ చేసి పెట్టుకుంటే ఈ పాలు అన్నవి కూల్ అవుతాయి అన్నమాట. మనం మిగిలిన ప్రాసెస్ అయ్యేసరికి పాలు అన్నవి కూల్గా అయిపోతాయి. అప్పుడు బాగుంటుంది రోజ్ మిల్క్ అన్నది. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకున్నాను. అందులో ఫైవ్ టేబుల్ స్పూన్ల ఆఫ్ షుగర్ వేస్తున్నాను. షుగర్ అన్నది దాని అంతటా అదే మెల్ట్ అవుతుందండి. వాటర్ అన్నది వేయకండి. ఈలోపు ఇంకో బౌల్ తీసుకుని అందులో కొద్దిగా పాలు తీసుకున్నాను. ఆ పాలల్లో కాచల్లార్చిన పాలండి ఇవి. ఇందులో ఫైవ్ టేబుల్ స్పూన్ల ఆఫ్ పాలపొడి వేస్తున్నాను. ఈ పాలపొడి అన్నది ఉండలు లేకుండా బాగా పాలల్లో కలిసేంత వరకు కలిపేసుకుని పక్కన ఉంచుకుందాం. చూసారా, మెల్ట్ అవుతుంది కదా కొంచెం కొంచెం షుగర్ అన్నది. ఇది మొత్తం మెల్ట్ అయిపోవాలండి. చూసారా, కరిగిపోయింది కదా. ఇది కాస్త కలర్ చేంజ్ అవుతుంది అప్పుడు దాకా. చూసారా, కలర్ చేంజ్ అయ్యింది కదా. ఇప్పుడు బుల్లి గ్లాసులు వాటర్ వేసాను. ఆ వాటర్ వేసుకుని బాగా కలిపేసుకోవాలి. అందులోనే హాఫ్ లీటర్ పాలు వేస్తున్నానండి. అర లీటర్ పాలు వేసుకుని షుగర్ అన్నది అందులో కలిసేంత వరకు కలిపేసుకుందాం. కలిసిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందాక రెడీగా పాలు పొడి కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ మిశ్రమాన్ని వేసేసుకోవాలి. ఇది వేసుకుని అలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే కోవా అన్నది రెడీ అవుతుందన్నమాట. ఈ శైలి కూడా ఈ విధంగా అనుకుంటూ దీన్ని దగ్గర పడనిద్దాం. ఇది కోవా అన్నమాట. ఇది రెడీ చేసి పెట్టుకున్నాం అంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడే చేసేసుకోవచ్చండి రోజ్ మిల్క్ అన్నది. చూసారా, ఈ విధంగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చల్లారిందంటే ఇంకాస్త దగ్గర పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుని ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను. అది కాస్త మరిగిన తర్వాత అందులో కొద్దిగా సేమియా వేసుకున్నాను. ఈ సేమియా అన్నది కాస్త ఉడకాలన్నమాట. చూసారా, చూద్దాం ఉడికిందో లేదో అని.
ఉడికిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఆ వాటర్ అన్నది తీసేసుకోవాలి. ఆ వాటర్ తీసేసుకున్న తర్వాత ఇందులో కూల్ వాటర్ వేసుకోవాలన్నమాట. ఇలా కూల్ వాటర్ వేసుకోవడం వల్ల సేమియా అన్నది పలుకు పలుకులుగా ఉంటుందన్నమాట, కలవకుండా విడివిడిగా ఉంటుంది. మీరు వాటర్ వేయలేదంటే ముద్ద కింద అయిపోతుంది అన్నమాట. ఇలా వేసారంటే పొడి పొడిలాడుతూ వస్తుంది సేమియా అన్నది. నెక్స్ట్ వచ్చేసి ఇది రోజ్ సిరప్ అండి. మనకి ఆన్లైన్లో అయినా దొరికేస్తుంది, లేదంటే కేక్ రా మెటీరియల్స్ దొరుకుతూ ఉంటాయి కదా, అక్కడైనా దొరుకుతుంది. మనం ఇంట్లో ఎలా చేసుకోవాలన్నది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, అప్లోడ్ చేస్తాను. ఈ రోజ్ మిల్క్ అన్నది తీసుకుని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ వచ్చేసి త్రీ గ్లాసులు తీసుకున్నానండి. మూడు రకాలు చేస్తున్నాను అన్నాను కదా, అందుకని అందులో ఐస్ క్యూబ్స్ వేసి వేసేసుకుని ఒక గ్లాస్లో టూ టేబుల్ స్పూను సేమియా అన్నది వేసుకోవాలి. ఇంకో గ్లాసులో కోవా మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా కోవా, ఆ కోవా టూ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అలాగే రోజ్ సిరప్ ఉంది కదండి, అది ఒక గ్లాసులో టూ టేబుల్ స్పూన్ వేసేస్తున్నాను. ఇందులో మనం ఇందాక ఆల్రెడీ షుగర్ కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పాలు ఉన్నాయి కదండి, ఆ పాలను వేసేసుకోవాలి. కూల్ అయిపోయినాయి ఆల్రెడీ పాలు అన్నవి. ఇవి ఒకసారి కలిపేసుకుందాం. రెడీ అయిపోయాయండి three types of rose milk అన్నది. సమ్మర్ వచ్చిందంటే చల్ల చల్లగా తాగాలనిపిస్తుంది కదండి, అలాంటప్పుడు ఈ విధంగా చేసి పెట్టారంటే పిల్లలు కూడా ఇష్టంగా తాగేస్తారన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఇది రాజమండ్రిలో చాలా స్పెషల్ అండి డ్రింక్ అన్నది, ఇది రోజ్ మిల్క్ అన్నది. అది ఎలా చేసుకోవాలన్న చూపించేశాను కదా. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.